నమస్తే. సోమవారం ప్రజావాణికి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి, భార్యాభర్తలు వచ్చి, గుర్రం ఆ, శ్రీకాంత్, హేమలత వాళ్ళది భూమి అక్రమంగా ఆక్రమించారని చెప్పి సైదాపూర్ మండల్లో. సో అక్రమంగా ఆక్రమించారు, వాళ్ళకి ఆర్ఐ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒకటి వార్త ఇవ్వడం జరిగింది. దానికి ఆ, ఇది మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ అదే విలేజ్ నుంచి, సో ఆ విలేజ్ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు మంది రావడం జరిగింది. సార్ ఇది కాదు జరిగింది, అసలు నిజా నిజాలు ఏంటి అనే వివరాలు వాళ్ళు తెలియజేయడానికి అయితే వచ్చారు. అసలు ఇక్కడ ఉన్న గడ్డ సంపత్తి పైన ఏదైతే ఆరోపణలు చేశారో, ఆ మా భూమిని కబ్జా చేశారు అంటూ, సో ఆ గడ్డ సంపత్తి కూడా వచ్చాడు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, అసలు ఆ- అది ఎప్పుడు తీసుకున్నారు, ఏంటి, ఆ వాళ్ళు చెప్పిన దానిలో ఎంత నిజం ఉంది, ఆ ఎంత వాళ్ళ ఆరోపణలో నిజం ఎంత, అబద్ధం ఎంత అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గడ్డం సంపత్ అన్న నమస్తే.
సార్ నమస్తే సార్.
ఆ, అసలు ఏం జరిగింది నిన్న ప్రజావాణికి? మరి వాళ్ళు వచ్చిర్రు, ఆ, శ్రీకాంత్ హేమలత, ఆ, వాళ్ళు వచ్చి మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మాది ఇంకా రెండు ఎకరాలు ఉండాలి, వాళ్ళకు ఒక ముప్పై రెండు గుంటలు అది అట్లా మేము చేశాము ఒక సమయంలో. దాని తర్వాత కొంత వాళ్ళు కబ్జా అంటే ఆ దొంగ పత్రాలు, తప్పుడు పత్రాలు సృష్టించి చేశారు అన్నట్టుగా వాళ్ళు నిన్న ప్రజావాణికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళు ఆ, మీ మీద ఆరోపణలు చేయడం జరిగింది.
సార్
ఆ, మేము మేము టుడే తెలంగాణలో దాన్ని ప్రసారం చేశాం.
ఓకే సార్.
అసలు ఏం జరిగింది?
అయితే సారు మేము తొంభై ఆరులో బ్యాన పెట్టినాం.
ఉమ్,
మా అయ్య కొన్నాడు దాన్ని.
ఉమ్, ఉమ్,
మా అయ్య కొన్నాడు. మా అయ్య కొన్నాక తొంభై ఆరులో ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొన్నాడు.
ఉమ్,
రెండు వేల రూపాయలు బ్యాన్ ఇచ్చినాం. సిల్వర్ రాగులు అంటే అయినా దీన్ని రాసిండు ఆల్రెడీ కాగితం భయాన కాగితం రాసిరు.
ఉమ్,
గవాయిలు కూడా ఉన్నారు దీనిలో.
ఉమ్,
అయిన తర్వాత మళ్ళా తొంభై ఏళ్ళ మేము ఏం చేసినామంటే మొత్తం పూర్తిగా పైసలు కట్టినాం.
ఉమ్.
ఇవి పూర్తిగా పైసలు కడితే మహాకాల వెంకారెడ్డి పోలీస్ పటేల్.
ఒకటి ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎనిమిది నెల ఇరవై మూడో తారీఖు.
అవును సార్.
సో ఇది ఆ టైంలో ఇది ఎంత క్లియర్ గా రాసిర్రు.
అవును సార్.
ఇది ఆ టైంలో రాసిందేనా?
అప్పుడే రాసింది సార్.
నేను రాసింది.
రాసిన రాసిన ఉన్నాడు సార్.
మీరు రాసిందా? ఓకే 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 ఆ, ఓకే ఏడు వందల యాభై గుంటకు. ఓకే, తర్వాత ఏం జరిగింది?
తర్వాత మొత్తం పైసలు కట్టి ఈ మాకల వెంకారెడ్డి అనే పటేల్, పోలీస్ పటేల్ ఆయనే ప్రభుత్వం మొత్తం రాసి రాసింది ఇది.
ఓకే
దీన్ని బట్టి మేము పట్ట చేసుకున్నాం సార్.
సరే, కెమెరా దీన్ని ఉమ్,
దీన్ని బట్టి మా అయ్య పట్ట చేసుకున్నాడు దీన్ని.
ఓకే.
అయితే రెండు అది ఒక్క ముచ్చట ఏంటంటే అది మూడు వాళ్ళ మీద ఉన్నది భూమి.
ఉమ్, ఉమ్,
బూడిది మల్లయ్య సన్నా వీరయ్య అనేది ఒక పాలు, గరిగే రామస్వామి నర్సయ్య గరిగే కనకయ్య ముగ్గురిది కలిసి ఒక పాలు.
ఉమ్. అంటే వీళ్ళ పాలకు వచ్చింది ఒక మూడు ఎకరాలు, అందులో ఒక ఎకరం తొవ్వలో వెళ్ళిపోయింది
ఆ వెళ్ళిపోయింది, ఇరవై గుంటలు పోయింది నాకు రెండు ఎకరాలున్నర నాకు పట్ట చేశాడు బూడిది మల్లయ్య.
పోయింది. మీకు వచ్చింది బూడిది అంటే వీళ్ళ తండ్రి గారు.
ఆ బుర్ర హేమలత తండ్రి గారు నాకు పట్ట చేసిండు, మా అయ్యకు పట్ట చేసిన.
ఉమ్. ఆ పట్టా చేసినప్పుడు ఎవరైనా సాక్షులు వాళ్ళు వీళ్ళు ఉన్నారా ఇక్కడ?
ఆ ఉన్నారు.
ఓకే.
ఆ కాగితం రాసిన ఉన్నాడు కానీ దీనిలో పట చేసినప్పుడు రాసిన వాళ్ళు చనిపోయినారు.
ఉమ్. ఓకే ఓకే.
పట చనిపోయాడు. అయితే ఒక పాలు బూడి మళ్ళీ పాలు మేము కొన్నాం. ఇప్పుడు అది మూడు వాళ్ళు, ఆ బూడి చంద్రయ్య బూడిద అయ్యలేదు ఒక పాలు, గరిగ రామస్వామి నరసయ్య ఆ కనికేది ఒక పాలు, బూడి మల్లెది ఒక పాలు. ఈ మూడు వాళ్ళ దగ్గర బూడి మల్లె పాలు మా అయ్య కొన్నాడు రెండు ఎకరాలన్నర కొని మాకు కొలిచి చూడు జరిగింది, పైసలు చూడు జరిగింది. మాకలింగారెడ్డి కాగితం రాసిన వాస్తవంగా ఇక్కడ గవాయిలు కూడా ఉన్నారు, భయాన్ని చిన్న భయాన్ని చిన్నప్పుడు రాసిన ఆయన కూడా ఉన్నాడు, సిల్వర్ రాఘవులు కూడా ఉన్నాడు. మేము అప్పుడు తీసుకున్నాం. అప్పుడు ఉంది ఇప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ గుర్రం హేమలత అంటే అప్పుడు చిన్న పొల్ల, మూడేళ్ళు నాలుగేళ్ళు ఉండవచ్చు. అసలు ఆమె నాకు తెలియనే తెలియదు, మొత్తమే ఉంటే ఉండవచ్చు, కానీ ఆయన ఆమె ఇక్కడికి రాలేదు.
అంటే వాళ్ళప్పుడు పిల్లలు, మీరు తండ్రులు తండ్రులు మాట్లాడుకున్నారు.
ఆ సార్ మా తండ్రి వాళ్ళ తండ్రి.
ఓకే.
అయితే నేను అప్పటికి ఇరవై చిల్లర ఉన్నా, ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరం ఉన్నా సార్.
ఓకే, మీకు తెలుసు పరిస్థితులు తెలుసు అప్పటికి.
ఆ పరిస్థితి తెలుసు, పైసల గురించి తెలుసు, కట్టే తెలుసు, అని రాయించేది తెలుసు, మన చేతిలోకి నడిచేది సార్.
ఓకే.
అప్పుడు కొన్నాం సార్ మేము. మా మీద ఆరోపణ చేసి, ఈ ఆరోపణ చేసుడు అట్లా కాదు. మళ్ళీ మాకు అప్పుడు ఇది భూమి ఎప్పుడు వెళ్ళిందంటే ఈ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఏమైందంటే రెండు వేల పద్నాలుగు కాదు సార్, రెండు వేల ఇరవై ఏమైందంటే రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఇరవైలా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏమైందంటే అప్పుడు ధరణి పెట్టారు.
పర్వాలేదు.
ఆ ధరణిలకు అప్పుడు వెళ్ళింది వెళ్ళి ఆ ధరణిలో ధరణిలో వెళ్ళి అది రోడ్డు ఆ నేల ల్యాండ్ హౌసింగ్ అని చూపిస్తాను.
ధరణి
చూపించిన
అంటే ఇప్పుడు మీ పేరు మీద పట్టా అయింది కదా, ధరణిలో మీది నమోదు కాలేదా?
మా ధరణిలో మాది ఉన్నది, ప్లస్ బుడి మల్లె పేరు దాన్ని రిజెక్ట్ చేయలే వాళ్ళు, ఎవరు మండలాధికారులు వాళ్ళు చేయలేదు.
ఓకే ఓకే
చేయకదా అట్నే పట్ట వెళ్ళకుండా వచ్చింది, రోడ్ అని చూపిస్తాంది.
ఓకే.
ఇప్పుడు ఆ పేపర్ కూడా నా దగ్గరనే ఆ చూపిస్తాను. దాన్ని పట్టుకొని వీళ్ళు ఇప్పుడు మూడేళ్ళ వాటిని నన్ను ఇబ్బంది పెడతాను. ఇబ్బంది పెట్టి ఫస్ట్ ఏం చేసారు, ఈ భూమి మాకే ఉన్నది, మాదే దొంగ పోర్చు పెట్టి అది చేసింది ఇది చేసిందని మా ఎస్సీ కమిషనర్కి ఇచ్చారు. అది రిపోర్ట్ పంపారు సార్ సిఐ గారు హుజురా నుంచి వచ్చి. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆ కోట్లు వేసారు, ఎంఆర్ఓ దగ్గర కోట్లు వేసుకున్నావు. ఎంఆర్ఓ చెప్పారు కోట్లు వేసుకోపోమ్మా ఇక్కడ గుజరాత్ చెప్పిన తర్వాత హుజురా కోట్లు వేసారు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇరవై రెండు ఇరవై రెండు వేసారు, ఇప్పుడు ఇరవై నాలుగు, రెండు సంవత్సరాలు నడుతూనే ఉన్నాను. రెండు సంవత్సరాలు చిల్లర అయితే నడుతూనే ఉన్నాను, నేను అత్తనే ఉన్నాను. ఇది నడుతా అంటే ఏమైంది, మళ్ళీ సిబికి ఇచ్చారు, సిబి ఎంక్వైరీ చేసారు. ఆయన రాసి పంపిండు సార్ సిఐ గారు, హుజురా సిఐ గారు. ఆయన ఆయన పంపిండా, ఆయన పంపిన తర్వాత మళ్ళా కలెక్టర్కి ఇచ్చారు, కలెక్టర్ కూడా పంపిండు దీనిలోనే మొన్ననే. ఇది అయిపోయింది. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇచ్చారు. ఇప్పుడు ఎంఆర్ఓ ఫోన్ చేస్తున్నాను, ఈయన ఈమె ఆర్ఐ గారు వచ్చుడు, ఈ ఎంక్వైరీ చేసుడు, ఇదంతా నన్ను బాధ పెడతారు సార్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చెప్పిన దాంట్లో ఆ ఎంఆర్ఓ కూడా ఆ చెప్తుంది చెప్తున్నట్టుగా ఏంటంటే ఇది మీ భూమి, ఓకే, ఇది ఆ టైంలో ఆ అన్యాయం జరిగింది, దీన్ని సరిచేయాల్సిన బాధ్యత కూడా మాదే ఉంది అన్నట్టుగా ఎంఆర్ఓ చెప్తుంది అని వాళ్ళు చెప్పారు.
సార్.
అందులో ఎంత నిజం ఉంది?
అయితే వాళ్ళు సరి చేసేది ఏంటి సార్, నాకు భూమి అమ్మినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేయాలి దాన్ని, అది అట్నే ఎందుకు వస్తుంది, వాళ్ళ తప్ప నా తప్ప?
అప్పుడు ఆ అటు ఎందుకు రావాలి భూమి, అది రాదు కదా. ఇప్పుడు ఆయన పేరు మీద భూమి నా పేరు మీద మా అయ్య పేరు మీద అయినప్పుడు ఆ ఎకరా పద్దెనిమిది ఊళ్ళ భూమి ఆయన బుడిది మళ్ళీ అదే రిజెక్ట్ చేయాలి కదా. రోడ్ అని అట్నే ఎంక్వైరీలో అంటే మేము ఏం చెప్తాం సార్? దాన్ని పట్టుకుని వాళ్ళు ధరలు వెళ్తానని ఆ వచ్చి నన్ను పరిచయం చేయబట్టి కేసు పెట్టబట్టి మస్తు పైసలు ఉడిచినాయి. ఏడుతాను, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, మేము పేదోళ్ళం, మరి ఇట్లా చేస్తారు, మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం సార్. అది
సో ఇది విషయం. సో ఇంకొకటి ఏంటంటే ఆ నిన్న నాకు ఆ సాయంత్రం సమయంలో, ఎందుకంటే మనం వార్త లైవ్ ఇచ్చిన తర్వాత ఆర్ఐ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆర్ఐ గారు కూడా ఇప్పుడు అందుబాటులో లేరు. వాళ్ళు ఏం మాట్లాడారంటే, సార్ నేను ఆర్ఐ శరత్ గారు, సో సార్ నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, అది కొన్ని సంవత్సరాల నుంచి ఇది ఈ ఆ ఇది నడుస్తా ఉంది.
అంతే.
కేవలం రెండు సంవత్సరాల నుంచి మాత్ర రెండు సంవత్సరాలు మాత్రమే నేను వచ్చి ఆ నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. సో ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేశారు, గతంలో చేసిన ఎంఆర్ఓలు చేసిందని నేను మార్చలేను. సో ఇప్పుడు నా పరిధి ఎంత ఉంది, నేను అక్కడ ఉన్న రిపోర్ట్ ఏమొచ్చిందో అదే నేను సబ్మిట్ చేయగలుగుతాను, కానీ నేను తప్పుడు రిపోర్ట్లు అయితే సబ్మిట్ చేయలేను అన్నట్టుగా కూడా వారు మాట్లాడడం జరిగింది. సో ఇంకొకటి, ఆ నిన్న వాళ్ళు గుర్రం హేమలత శ్రీకాంత్ వాళ్ళు ఇచ్చిన వాయిస్ లో ఒకటి అక్కడ సర్పంచ్ తిరుపతి గారి మీద కూడా ఒక కొన్ని ఆరోపణలు చేశారు. సో వాటి గురించి కూడా ఆ వారు మనకు అందుబాటులో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. ఏంటన్నా అసలు మీరు గ్రామ సర్పంచ్, ఆ అంటే మీ మీ వైఫ్ సర్పంచ్, సో అసలు ఏం జరిగింది మీకు తెలిసి ఉంటది.
అవు. అది మా మిస్సెస్ సర్పంచ్ కాబట్టి నా దగ్గరికి వచ్చారు వాళ్ళు, ఇంటికి వచ్చారు ఆల్రెడీ. ఇంటికి వచ్చారు. లసనపల్లి సర్పంచ్ కాగితరాములు తీసుకొని నా దగ్గరికి వచ్చిండు. కూర్చోమని ఏమేమి విషయం అంటే, ఇలా గడ్డం సంపత్తి భూమి మాది మాది ఉన్నది, ఆయన కొద్దిగా అక్రమంగా చేసుకున్నాడు, మాకు కొద్దిగా దాన్ని న్యాయం చేయాలని చెప్పి అంటే సరే పిలిపిద్దామని చెప్పిన. గ్రామ పంచాయతీ గారు తీసుకుపోయినా అందరినీ. ఆ కాగితరాములు నేను ఇద్దరం కలిసి ఆఫీస్ కాడికి పోయినాం, వీళ్ళని పిలిచినాం, వాళ్ళని పిలిచినాం. పిలిచినాక సరే మీకు ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏదో చూపించు, మరి నియమ అబద్ధం అంటే లేదు మా బాబు కొన్నాడు, మాకు అన్ని పట్ట అయిపోయినాయి, పాస్బుక్లు ఉన్నాయి, మాకు ఆల్రెడీ రైతు బంధు అవన్నీ మాకు అన్ని వస్తున్నాయి, మాకు అన్ని అధికారాలు అన్ని మా మాకే ఉన్నాయి కాబట్టి మేము దానిలో తప్పు చేయలేదని చెప్పి గడ్డ సంపద చెప్పడం జరిగింది. అందులో నేనే ఉండి రామన్న మరి నువ్వు ఎందుకంటే వాళ్ళ తరపున వచ్చినావు, నువ్వే నన్ను ఫిర్యాదుగా మనం పిలిపి అంటే పిలిపించిన, నువ్వే అడుగు ఇద్దరు అని చెప్పి నేను ఆయనకే బాగా తప్ప చెప్పిన. రాముల నుండి మొత్తం ఇద్దరు నాకు పరిశీలన చేసిండు. చేసినాక అలా వాళ్ళ దగ్గర ఎలాంటి కాగితాలు లేవు. కాగితాలు లేవన్నాక నేను అనగంటే మరి ఏం చేద్దాం అంటే, మరి కాగితాలు లేనప్పుడు మనం ఏం చేస్తాం, ఏదన్నా నీకు కొంత ప్రూఫ్ ఉంటే దాన్ని బట్టి మనం
అంటే మీ దగ్గరికి ఫిర్యాదు చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం డాక్యుమెంట్ చూపించారు?
ఏం వాళ్ళ దగ్గర మా దగ్గర ఏం లేదు, మాకు ఇదే ఇప్పుడు ధరణిలో మాకు మా నాన్న పేరు వస్తుంది అంటే మన ధరణి అంతా కొద్దిగా అవకతవక అయింది. అప్పుడు అది రోడ్డు పోయింది ఆల్రెడీ. రోడ్డు పోయిన తర్వాతనే వీళ్ళు కొన్నారు, అది నాకు తెలుసు అని నేను అక్కడ ఖచ్చితంగా చెప్పవలసి వచ్చింది. రోడ్డు పోయిన తర్వాతనే ఈ గడ్డ మళ్ళీ కొన్నాడు. ఇక రోడ్డు కింద వచ్చింది మాత్రం అది ఎట్లయితుంది
అంటే రోడ్డుకు పోతే కూడా వాళ్ళకు డబ్బులు వచ్చి ఉంటాయి కదా.
ఇక అది డబ్బులు వచ్చినాయో రాలేదో అది మాకు తెలియదు, ఆ సంగతి అప్పుడు వాళ్ళు ఇచ్చినో లేదో వాళ్ళ పెద్ద మనిషికి తెలుసు.
మరి
కానీ రోడ్డు పోయిన తర్వాతనే గడ్డ మళ్ళీ కొనడం జరిగింది. అది మేము ఆల్రెడీ నాకు నేను చూస్తాను, అది నాకు తెలుసు. అందుకొరకే నేను వాళ్ళకి ఏమని చెప్పిన అంటే స్పష్టంగా చెప్పాను నేను, మీకేమన్నా ఆధారాలు ఉంటే తప్పకుండా న్యాయం చేద్దాం, అంతకన్నా మించి మా దగ్గర ఏం లేదు. మీరు ఏం చేసినా కూడా అంతే అంటే మళ్ళా నాకు వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయినాక అప్పుడు ఎవరు వచ్చిందంటే వాళ్ళ బూడిది మల్లయ్య కొడుకులు వచ్చింది, ఒకళ్ళు ఇద్దరు కొడుకులు వస్తారు. ఆయన ఒక ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్ ఆటోలో తీసుకుని వచ్చారు. వాళ్ళ వాళ్ళ బావలు వచ్చిండ్రు. వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే వాళ్ళు, అన్న ఒక ఆయన కొత్తగట్టే, ఆయన ప్రైవేట్ గా టీచర్ గా నేనే పెట్టించాను మా ఊళ్ళో. మరి ఆయన పేరు కుమరన్న. మరి కుమరన్న మీరు మనకి ఇన్నిసార్లు మా దగ్గర టీచర్ చెప్పారు, మరి మీ అత్తగారు ఆ ఇక్కడనే అన్నావు, మరి కనీసం మా భూమి అని చెప్పి ఒకసారి కూడా చెప్పలేదు కానీ మరి ఏమైనా అనలేదు కదా, సమగ్ర సర్వే చేసినప్పుడు కూడా ఎప్పుడు కూడా రాలేదు కదా అని చెప్పి నేను గట్టిగానే అన్నా. ఇక సమగ్ర సర్వే అప్పుడైతే అందరూ వచ్చిండ్రు, అప్పుడు మీరు ఎందుకు రాలేదు, మీకు మీ భూమి అయినప్పుడు మీరు తప్పకుండా రావాలి కదా అని చెప్పి అన్న. అన్నాక ఇక వాళ్ళు మేము రాలేదు అని చెప్పి వాళ్ళు అన్నదమ్ములు మూడు నాలుగు సార్లు వచ్చారు, వాళ్ళు బంద్ అయ్యారు. ఇక లాస్ట్ కు మళ్ళీ ఏమైందంటే ఈ వేమలత ఏం చేసింది, కోర్టులు వేసి కోర్టులు వేసినాక వాళ్ళ గండా సంపద కూడా వాళ్ళు రిప్లైగా మళ్ళీ వకీలు పెట్టుకున్నాడు. ఆయన కూడా వాళ్ళ కోర్టులో తిరుగుతారు వాళ్ళు. ఇక ఇక వాళ్ళు వాళ్ళ కోర్టులో నడుస్తుంది అది.
వాదోపవాదాలు నడుస్తా ఉన్నాయి.
ఇక కోర్టులో నడుస్తున్నాక మళ్ళీ ఈ సదానందం ఎంఆర్ఓ గారు వచ్చినాక కలిసారు. కలిసినాక నన్ను కూడా సదానందం ఎంఆర్ఓ గారు అడిగాడు. అడిగితే ఫ్యాక్టరీ చెప్పిన సార్ పరిస్థితి ఇది మరి వాళ్ళకైతే అన్ని ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళ బాబుకు ఉన్నది, బాబు తర్వాత కొడుకు ఉన్నది, ఆడ వాళ్ళు కాస్తుల్లో కూడా ఉండరు వాళ్ళు, నాకు తెలిసినంత మట్టుకు అని చెప్పిన ఆయన ఇక అందరితోనే ఇక ఎంక్వైరీ చేయించాడు, సపరేట్ ఊరుకున్నాడు ఆయన అయిపోయింది. తర్వాత బాబు సింగ్ సార్ అని మళ్ళీ ఇంకో ఎంఆర్ఓ వచ్చి ఆయన అప్పుడు కూడా ఆల్రెడీ వాళ్ళు దున్నిరు. ఇక ఇక ఈ సదానందం సార్ చెప్పినట్టున్నాడు, మీరు దున్నితే ఎక్కడో భూమి చెప్తే మేము పడేస్తాం. ఇక ఆయన వచ్చినాక దున్నాక వచ్చినాక ఎస్ఐ గారికి నేను కూడా పోయినా, సార్ మన వాళ్ళు వచ్చి దున్నిరు వాళ్ళు బెదిరిస్తున్నారు అంటే ఏదైనా పేపర్స్ ఉంటే పట్టుకురండి, మీకు దున్నే అధికారం లేదు, మీకు ఎవరైనా ఉంటే నేను కూడా సాయం చేస్తానని చెప్పి ఎస్ఐ గారు కూడా చెప్పండి.
మేము లేని సమయం ఉంది.
మీరు ఇంకోసారి పోకుంటే కోర్టులు వేసింది కదా, మీకు ఎవిడెన్స్ ఉంటే తప్పకుండా నేనే వచ్చి మీ పనులు వస్తానని చెప్పి ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. అందరితో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇక ఆ సమస్య అయిపోయింది. అంత అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఎస్సీ కమిషన్కి ఇచ్చారు, సిఐ చేసిపోయిండు, అవన్నీ ఇక అన్ని అయిపోయినాయి కదా. లాస్ట్కు మళ్ళీ ఏంటంటే వాళ్ళు ఈ మంజుల మేడం ఎంఆర్ఓ గారు వచ్చినాక ఆ, నేను కూడా మేడం కూడా చెప్పాను, మేడం మన విషయం ఇది, నా ఎంఆర్ఓ వేండు, ఆ ఎంఆర్ఓ వేండు, మన సురేఖ మేడం ఉన్నప్పుడే ఇది ఆరు ఓవర్ అయింది వాళ్ళకి, అంతకుముందు వాళ్ళ బాబు పట్ట అయింది, మరి ఆమె కూడా అందుబాటులో ఉన్నది మనకు, మన మన హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నది. మరి మీరు ఒకసారి ఆ తాపుకోసారి ఆ ప్లాన్ పిలుచుకో డిస్టర్బ్ చేస్తున్నారు మేడం, అది కరెక్ట్ కాదు. ఉన్నాయి కదా ఎవిడెన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ ఆయనకు పట్ట చేసింది ఎవరు, ఎంఆర్ఓ ఆఫీసర్లే కదా. అంటే మీరు చేసినా వాళ్ళు చేసినా ఒకటే కదా, డిపార్ట్మెంట్ ఒకటే కాబట్టి వాళ్ళు తప్పు చేసినట్టు మీరు ఎట్లా అంటారు? అది కోర్టులు ఉండేది, కోర్టులో మేజిస్ట్రేట్ ఉండి వాళ్ళు రిజెక్ట్ అంటే మేము కూడా ఒప్పుకుంటాం దానికి. కానీ మీరు అనడానికి వీలే కదా మేడం, మరి మీరు చేసేది కూడా కరెక్ట్ కాదు కదా, ఇప్పుడు వాళ్ళు చేసినట్టు మీరు చేసేది కూడా అట్లే ఉండే అని చెప్పి నేను సరే చూద్దాం అట్లేం లేదు, ఆయన కూడా న్యాయం చేద్దాం అని చెప్పి మేడం కూడా చెప్పింది. అది ఈ మధ్యన రెండు రోజుల కింద ఎంఆర్ఓ మన మేడం గారు ఆర్ఐ గారిని కొంచెం మీరు తప్పకుండా ఎంక్వైరీ చేయాలి అని చెప్పి అంటే నాకు కూడా ఫోన్ చేశాడు. సరే చేయండి, ఇవాళ రెండు సార్లు చేసారు కదా మీరు, మళ్ళీ వచ్చి అట్లే చేసుకొని పోండి అని చెప్పి నేను కూడా ఆర్ఐ గారు చెప్పిన. కానీ ఆ ఎంక్వైరీ నాడు నేను లేను. అయితే ఆ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఎవరో ఇద్దరు ఇద్దరు వచ్చినట్ట. ఒక పెద్ద మనిషి బండి రాఘవాలంటే ఆయన ఒక ఆయన, ఖర్చు మళ్ళీ అంటే వచ్చినట్టు. ఖర్చు మళ్ళీ అంటే ఆయన ఆల్రెడీ ఆయన బయట పని చేస్తాడు. దరిదాపుగా ఆయన చిన్నప్పుడు అయిపోయింది, నాకు కూడా ఏమైనా తెలియదు. ఆయన వచ్చింది కూడా మొన్న మొన్నే వచ్చింది, అసలు అంతకన్నా ముందే ఇల్లు ఉండేది. ఆయన ఒక సాక్ష్యం చెప్పిండట. ఇంకో బండి రావాలంటే ఆయన చెప్పిండట. ఆయన కూడా ఆయన అమ్మిండు కానీ గా పక్క కాదు గీ పక్క అని చెప్పిండట. అది అమ్ముడు అమ్ముడే కానీ అటు కాదు గిటు అమ్మిడు అని చెప్పిండట. సరే ఇవి రెండు కట్టుకుని పోయిండు. ఆయనకు అనిపించింది అంతకుముందు రెండు సార్లు చేసిండు కదా సార్, సెలస్తారు అదా రెండు సార్లు చేసిపోయాడు.
అవును.
ఏ ఇది వాస్తవం లేదని చెప్పి ఆయన పాత రిపోర్ట్ ప్రకారంగా ఇది వరకు ఎంఆర్ఓ గారు చూసింది కాబట్టి అది ఎస్సీ కమిషనర్ పోయింది, ఇవన్నీ నడుస్తుంది, కోర్టులో ఉండేది మనకి ఎందుకు ఇదంతా వాళ్ళు కోర్టులో చూసుకుంటారని చెప్పి ఆయన ఇక ఇయ్యలేదు కావచ్చు. ఇయ్యకపోతే ఆయనతో మనం నిన్న వచ్చి వాళ్ళు ప్రజా వల్ల ఆర్ఐ గారు ఈయనే వాళ్ళు దరఖాస్తు చేయడం జరిగిందట. అది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఏమైనా కావాలని వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటే అఫీషియల్ గా వచ్చి వాళ్ళు మాకు కావాలని చెప్పి కోరుకోవాలి కానీ కంప్లైంట్ చేసేది మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు. నేను ఒక గ్రామానికి మా భార్య సర్పంచ్ కాబట్టి వాళ్ళ నాయకుడికి వచ్చారు, వాళ్ళే నాయకుడికి వచ్చి ఫిర్యాదు చేశారు కాబట్టి నేను తప్పకుండా అడగవలసి వచ్చింది. వాళ్ళు నన్ను కూడా కొన్ని ఆ ఇబ్బందికి గురి చేద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. అయినా కూడా నేనేం భయపడలేదు, నేను ఇప్పటికి కూడా ఏం భయపడా. వాళ్ళు ఇప్పటికైనా ఏమైనా ఆధారాలు ఉంటే వాళ్ళు తప్పకుండా న్యాయం చేద్దాం. వాళ్ళు మంత్రి గారి దగ్గర పోయారు, మేము కూడా మళ్ళీ మంత్రి గారి దగ్గర పోయి మా వివరణ కూడా ఆయనకు ఉన్నటువంటి పేపర్ల మటుకు పోయి ఆ మంత్రి గారికి కూడా మేము సమర్పిస్తాం. అది మంత్రి గారు ఎట్లా చెప్తే అట్లా వింటాం మేము అని నేను నా నా ఒపీనియన్ అయితే చెప్తున్నాను. ఇది జరిగింది.
గ్రామ పెద్దగా మీరు ఆ ఆధారాలు సరిగా చూపిస్తే మేము వాళ్ళకి న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంటున్నారు.
బాధ్యత చేస్తామని చెప్పి సిద్ధంగా ఉన్నాం.
సో మరొక విషయం ఏంటంటే అక్కడ ఆ రోజుల్లో ఆ ఈ పేపర్లు రాసిన ఆయన కూడా మనతో ఇక్కడ వచ్చారు. సో ఆయన్ని కూడా ఒకసారి అడిగి తెలుసు. అన్న, మీ పేరేంటి?
రాఘవులు చిలువేరు.
చిలువేరు రాఘవ్. అంటే ఈ ఈ పంపకాలకు సంబంధించిన పేపర్లు మీరే రాశారా?
అవును, నేనే భయానకాయ నేనే రాసిన.
ఏ సంవత్సరంలో రాశారు?
పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాసిన.
తొంభై ఆరులో.
ఇరవై మూడు తారీఖు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాదే.
ఈ రైటింగ్ మీదే? అప్పుడు ఏం జరిగింది మీ మాటల్లో చెప్పండి.
ఇది బూడిది మల్లయ్య సన్నా వీరయ్య గారు, అది సొంత బూడిదిపల్లె ఆయనది, మండల సైదాపూరు. ఈ ఆయన సొంత భూమిని గడ్డ మల్లయ్య సన్నా బక్కయ్య గారికి విక్రయించండు. గుంటకు ఏడు వందల యాభై చొప్పున రెండు ఎకరాల నర భూమిని విక్రయించండు. అప్పుడు భయాన రూపకంగా ముప్పై ఎనిమిది వేల రూపాయలు ముట్టినాయి. ఇక మిగతా రూపాయలు డబ్బులు కట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
ఆ సమయం
ఇదైతే వాస్తవమే. నేనే కాగితం రాసిన, భయాన కాగితం నేనే రాసిన. ఇది వాస్తవంగా గడ్డం మల్లయ్య కొన్నాడు, బూడిద మల్లయ్య నుంచి గడ్డం మల్లయ్య కొన్నాడు. గడ్డం మల్లయ్య వాళ్ళ కొడుకు పటా చేసిండు. అది విషయం.
అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు గురించి మీరు ఏమైనా మాట్లాడారు?
అవి మనకి ఏం అవసరం లేదు.
ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఈయన మీద ఆరోపణలు వచ్చినాయో అంటే ఆ భూమి వీళ్ళది అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆ వీళ్ళదే మరి, వీళ్ళు బయ బయలారు నా ముందు ఇచ్చారు కాబట్టి ఎవిడెన్స్ నా సంతకం ఉన్నది. ఇంకొకటి ఆ డబ్బులు కూడా కట్టిర్రు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అయిపోయింది అంతే.
అంటే నేరుగా అక్కడ ఆ పేపర్ రాసిన ఆయన కూడా ఇక్కడికి ఈ రోజు రావడం జరిగింది. మరికొంతమంది ఇక్కడ గ్రామస్తులు కూడా ఉన్నారు. పెద్ద మనిషి, ఈయన మీ వయసు ఎంత ఉంటది?
నా వయసు డెబ్బై ఐదు దాకా.
డెబ్బై ఐదు ఉంటా? ఆ, మీది ఇదే గ్రామమా?
సుమారు.
ఇది ఈ సోమవారం గ్రామం నుంచి ఆ చాలా మంది వచ్చారు. ఎందుకంటే నిన్న ఒక వార్త రావడం జరిగింది, ఆ ఈ సంపత్తికి మద్దతుగా లేదు, అది తప్పుడు ఆరోపణలు చేశారు వాళ్ళు అని చెప్పి ఆ ఇంతమంది అయితే రావడం జరిగింది. సో వీళ్ళను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం. అసలు ఏం జరిగింది, ఆ భూమి ఎవరిది అంటున్నారు?
ఇప్పుడు మా తమ్ముడే కొన్నాడు, గడ్డం మళ్ళీ.
ఉమ్. కొన్నాడు. అప్పుడు మీరున్నారా?
ఇక మేము ఆడలేము, లేను వద్ద కొనుడైతే కొన్నారు. ఇదేందో అది వేసిండు, ఇది వేసిండు, అవన్నీ వేసిండు, అవన్నీ కూడా వీళ్ళు కాచుకున్నది వీళ్ళు.
ఉన్నది రాసుకున్నది ఇది. సో మీ పేరేంటే?
సార్ ముద్రకోల సమ్మయ్య, ముసర్ల సమ్మయ్య అంటారు.
ఉమ్. ఓకే,
ఈ గడ్డమల్లయ్య భూమి పక్కకే రోడ్డు మధ్యలో రోడ్డు పక్కదే నాది భూమి, నా భూమి మొత్తం భూమికి
మీ భూమి అంటే మీకు ఈ వివరాలు ఎక్కువ తెలుసు.
అంతే
భూమికి ఆనుకునే ఉంటుంది
అదే అదే అంటే పక్క అసలు ఏదైనా కూడా ఒక ఆ పక్కోళ్ళకే ఎక్కువ తెలిసి ఉంటది.
కరెక్ట్ అది.
ఇది పక్క.
ఆ అసలు ఏం జరిగింది ఏం జరిగింది?
సార్ నేను దాదాపు యాభై ఆరు సంవత్సరాలన ఆ భూమి కొని twenty eight twenty eight years అవుతుంది. గడ్డం మల్లయ్య తండ్రి పేరు బక్కయ్య, గ్రామం బూడిదపల్లె, భూమి కొన్నాడు. రాసింది సిల్వేర్ రాఘవులు, ఆర్ఎంపీ డాక్టర్ ఇక్కడనే ఉన్నాడు, బతికే ఉన్నాడు. అది రిజిస్ట్రేషన్ చేసే ముందు రాసింది పట్వారి చనిపోయిండు, ఆయన వెంకటరెడ్డి పోలీస్ పటేల్ చనిపోయిండు.
పోలీస్
నేను వ్యవసాయం చేసే చేయబట్టి ముప్పై సంవత్సరాలు అయింది. ఈ గడ్డం సంపతి అనేటాయన గడ్డం మల్లయ్య తండ్రి నుంచి భూమి తీసుకున్నాడు, గడ్డం సంపద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆయన నేను ముప్పై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం, పత్తి పెడతాన్నాం, మక్క పెడతాన్నాం, పజ్జొన్న పెడతాన్నాం, వరి పెడతాన్నాం. ఆల్రెడీ వాస్తవంగా రోడ్డు మాత్రం పోయింది, ఎకరం భూమి రోడ్డు కిందనే పోయింది. పక్కకే నా భూమి, నా భూమి సుత పది గుంటలు పోయింది. మా అయ్య పేరు డెబ్బై రెండు గుంటలు ఉంటే మొన్న నేను ప్రెసిడెంట్గా అమ్మితే భూమి కొలితే అరవై ఐదు గుంటలే వచ్చింది, అంతా రోడ్డు కింద పోయింది. ఆ అరవై ఐదు గుంటల పైసలే తీసుకొని భూమి అమ్ముకున్నాం. మేము ముగ్గురు అన్నదమ్ములం, ముద్రకోర ముద్రకోల పుసర్ల రాజయ్య కొడుకుల ముగ్గురం. వాస్తవమైంది గడ్డం సంపతి భూమి, టవర్లు వేయించుకున్నాడు, అడ్వాన్స్ తీసుకున్నాడు, టవర్లు వేయించుకున్నాడు, భూమి వ్యవసాయం చేస్తాడు. మొన్న ప్రజెంట్ గా మా ఊళ్ళకి వెళ్ళి ఇద్దరు ముగ్గురు ఎగేస్తేనే వాళ్ళు హన్మకొండ నుంచి వచ్చిర్రు. వాళ్ళకు ఒక బూడిది మల్లయ్యకు ఒకటే బిడ్డ, ఆ బిడ్డ ఎవరికి తెలియదు, అంత వయసు అంతా కొడితే ముప్పై ఏళ్ళు ఉంటది. వచ్చి లేనిపోయిన ఆరోపణలు చేసి ఆయన ఇజ్జత్ మానం గడ్డం సంపత్తి తీయాలని తలుసుకున్నారు, తీస్తారు. వాళ్ళు ఎవరో జోలికి పెట్టేవాళ్ళు కాదు, కుర్రవాళ్ళు. వాళ్ళు రూపాయి రూపాయి సంపాదించుకొని కొనుక్కున్నారు అనేది మాకు వాస్తవంగా తెలుసు. యాభై ఆరు సంవత్సరాలు ఉంటా నా వయసు. ఇద్దరం కలిసి ఆయన నేను ప్రాణ స్నేహితులు లెక్క వ్యవసాయం చేసినాం.
దున్నినాం, అన్ని తీర్ల పంటలు పెట్టినాం. ఆయన నేను పత్తి మందులు చూద్దాం డబ్బాలకు డబ్బాలు వేసుకొని కొట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండేళ్ల సాన్ని మూడేళ్ల సాన్ని ఎంబడి పడి ట్రాక్టర్ పెట్టుడు, దున్నుడు, ఈ భూమి నాదానుడు, ఇది నాదానుడు. కొంత భూమి వాళ్ళ సర్వే నెంబర్ల పాత నెంబర్ల బట్టి చూస్తే విలేజ్ గ్రామం ఇండ్ల కింద సుతమైంది భూమి, ఇండ్ల కింద అమ్మిన భూమి సుధా వాళ్ళ సర్వే నెంబర్లు ఉన్నది, ఆ ముగ్గురు నెంబర్లలో ఉన్నది. అదంతా ఎంక్వైరీ చేసినా కానీ వీళ్ళకి అమ్మిన మందం, వీళ్ళు కొన్న మందం వీళ్ళకు ఉంటే కడవది ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకొని కోర్టులో వేసుకున్న కేసు చూసుకొని వాస్తవంగా ముప్పై ఏళ్ళ సందేశం చేస్తున్నాం. భూమి వాళ్ళు కొన్నది వాస్తవం, ఆ సం కొడుకు చేసింది వాస్తవం, వాళ్ళ తండ్రి, మేమిద్దరం వ్యవసాయం చేస్తున్నాం. ఇది వాస్తవం, నిజం, సాక్ష్యంగా చెప్తున్నా నేను.
ఆయన మాజీ ఎంపీటీసీ.
సో ఈ ఇంకా అదే గ్రామానికి చెందిన అదే సైదాపూర్ మండలం నుంచి మాజీ ఎంపీటీసీ కూడా ఉన్నారు, వీళ్ళకు మద్దతుగా వచ్చారు. మరి ఆయన ఏం చెప్తారు, ఆయన మాటల్లో విందాం. అసలు ఏం జరిగింది?
సార్, నా పేరు మొలూరు మదని, మాజీ ఎంపీ కొంచెం మాజీ ఎంపీటీసీ. నాది అరవై ఒకటి ఏజీ. మాది విలేజ్ సోమవారం, సైదాపూర్ మండలం, డిస్టిక్ కరీంనగర్. మరి నాకు తెలిసిన వరకైతే గడ్డం మల్లయ్య, గడ్డం సంపతే కనబడుతున్నాడు.
ఉమ్,
మరి అది బుడిదల బాబది అనేది మూడు పాళ్ళు, అది మాకు తెలిసింది.
ఉమ్,
చిన్ననాటి నుంచి కూడా వినుకుంటూ వచ్చినాం.
ఉమ్, ఉమ్,
వాస్తవం మూడు పాళ్ళు అవి. ఆ మూడు పాళ్ళ కొన్నది గడ్డం మల్లయ్య, గడ్డం సంపతి.
ఉమ్,
ఇప్పటిదాకా కూడా వాళ్ళే మేలుకుంటుంటారు, వాళ్ళే ఉన్నారు. మొన్న ఈ ఈ పది రోజులు టవర్లు కూడా వేయించింది కూడా గడ్డం సంపతే.
ఉమ్,
దున్ని అవన్నీ చేసుకునేది గడ్డం సంపతే. మరి అది ఇక వాళ్ళకు నాదే అనేది వాళ్ళ ఆలోచన మాకేమో తెలియదు. మళ్ళీ వాళ్ళు మాకు నాకు ఇప్పటి వరకు కూడా వాళ్ళు తెలియదు.
ఉమ్,
అడిగే వాళ్ళు ఇప్పుడు నాకు వాళ్ళు తెలియదు.
ఉమ్.
ఇదైతే వాస్తవం.
ఓకే. సో ఇది పరిస్థితి. ఇంకా ఇదే గ్రామానికి చెందిన వాళ్ళు, మీ పేరేంటన్నా?
డైరెక్ట్ సింగిల్ డైరెక్ట్
గడ్డం అప్పయ్య.
గడ్డం అబ్బయ్య.
గడ్డం అప్పయ్య.
ఆ ఏంటి మీకు తెలిసిన వివరాలు ఏంటి?
మేము చూసిన కాడికేలు అయితే గడ్డం సంపతే దున్నుతాడు, గప్ప సంపతే ట్రాక్టర్ పెట్టి అది పెట్టి పజ్జొన్న చేను కారు వాడే కసు చేస్తాడు.
ఉమ్, ఉమ్.
మేము చూసిన కాంచెలు ఇప్పుడు నేను యాభై ఏడు యాభై ఆరు ఉంటా. నేను ఎదిగిన కాంచెలు నాకు బిడ్డ వచ్చిన కాంచెలు అయితే వాడే దున్నుతాడు.
సో ఇది ఇది విషయం. సో అనేక మంది కూడా అదే గ్రామానికి చెందిన వాళ్ళు, ఆ సోమవారం గ్రామం సైదాపూర్ మండలం నుంచి వచ్చి, సో ఇది ఆయనకు మద్దతుగా వచ్చి అనేక మంది మా- ఏ- ఆ మీ పేరేంటన్నా?
కదా ఇంటి వీళ్ళ ఇంటి ముంగటే ఉంటారు వాళ్ళు. వాళ్ళు వీళ్ళ ఇంటి ముంగటే వాళ్ళు ఇల్లు అన్ని
నా పేరు కత్తి భూమి సార్.
భూమయ్య. ఏంటి అసలు నిన్న వీళ్ళు చేసిన ఆరోపణలు, శ్రీకాంత్ హేమలత చేసిన ఆరోపణలు ఏమన్నా ఆ పస ఉందా? నిజా నిజా నిజాలు ఏంటి?
ఇది వాళ్ళు ఆరోపణ చేసిన నాకు ఏం తెలియదు కానీ భూమి మాత్రం అయితే గడ్డం సంపద మళ్ళీ వెళ్ళదు, వాళ్ళే దున్నుతారు. మాకు ఎరుకున్నప్పటి నుంచి ఆయన ఉంటాడు.
ఉమ్,
ఈ ఈయన ఎప్పుడు ఆరోపణ చేసిర్రో ఏం చేసిర్రో నాకు తెలియదు.
అంతే మాత.
నేను చూడలే, యూట్యూబ్ చూడలే, నేను ఇంటికాడనే ఉంటా.
ఉమ్,
ఆ, ఒక సంపద మాత్రం ఈ మళ్ళీ వెళ్ళే వాళ్ళైతే కొన్నారని తెలుస్తుంది.
ఉమ్.
కొన్నారు చూత కాగితాలు ఉన్నాయి. ఎన్నటి నుంచో టవర్లు గిట్ల అన్ని తీసుకున్నారు.
కూడా వాళ్ళే దున్నుతాడు.
ఆయనే వాడుకుంటా అంటే ఎన్నటి నుంచో వాడుకుంటారు. ఈ హేమలత ఈయన అంటే వాళ్ళు మాకు తెలియని తెలియదు. ఆ?
సో అది పరిస్థితి. అయితే నిన్న ప్రజావాణికి వచ్చిన శ్రీకాంత్ హేమలత వాళ్ళు మాకు తెలియదు అంటే వీళ్ళ వయసుతో పోల్చుకుంటే వాళ్ళు చిన్న పిల్లలు. ఆ, స- అన్న మీ పేరేంటన్న?
గడ్డం రాజా.
ఏంటన్నా ఇది అసలు ఈ భూమి ఎవరిది? దీని
ఈ భూమి గడ్డమల్లే కొన్నాడు. అందులో కొన్ని రోజులు ఐదారు రెండు మూడు సంవత్సరాలు కుసోర్ల మల్లేశం గడ్డం మల్లయ్య ఇటుక చేసిర్రు. అలా ఇటుక చేసిన తర్వాత ఉంటా అంటే ఆయన పట్ట ఏం చేసిండు, వాళ్ళ కొడుకు చేసిండు. కొడుకు చేసినాక తర్వాత కొడుకు ఆయన ఇంత చేసుకున్నాడు, వాళ్ళ భార్యకి ఇంత చేసిండు. అది ఎన్నడుస్తుందో పది పదిహేను ఇరవై ఏళ్ళ సంది వాళ్ళే చేసుకుంటారు. పక్కపోటీ ముదురుకోళ్ళ రాజయ్య అని ఉండే, రాజయ్య కొడుకు సమ్మయ్య, వాళ్ళు వీళ్ళు ఒక నడవ రోడే ఆడడం. అయితే ఇప్పుడు ఈ ముదురుకోళ్ళ రాజయ్యది ఓ పది పదిహేను గుంటలు పోయింది రోడ్డు కింద, ఈ బూడిద మళ్ళీది ఓ ఇరవై గుంటలు ఎకరం దాకా పోయింది. అప్పుడు వాళ్ళు ఎంఆర్ఆవు ఇట్లా ఏం చేసారు, ఈ రోడ్డుది కొట్టేయలే. కొట్టేయపోతే అది వాళ్ళు ఏంది ధరణి కత్త అంటే ఇది మా భూమి మా భూమి అని ఈ సంపద మీదకి వాళ్ళు కక్ష కచ్చుడు, ఆ ఇది ధరణిల భూమి ఇది పట్టుకొని ఇది మారే అంటారు. ఎవరైనా కొనేటోళ్ళు రోడ్డును కొంటారా సార్? రోడ్డును అయితే కొనరు కదా, శిలకను కొన్నారు. అప్పుడు వాళ్ళు ఎంఆర్ఆవు గిరిదారు గిట్ల వాడు రోడ్డు తీసేయాలి, రోడ్డు కడిగేస్తే వాళ్ళు రాకపోవు. ఆ రోడ్డు ధరణి లేతాను కాబట్టి అది పట్టుకొని సంపదను అంబాడిస్తారు. పాపం ఈయన ఒక అమాయకుడు చాలా, ఆయనకి ఇద్దరు బిడ్డలు, వాళ్ళ తమ్ముడు సుధా ఒక వికలాంగుడు, ఇంకో తమ్ముడు సుధా చాలా మంచి చేశారు. అతన్ని మొత్తం చేపను భరిస్తున్నాడు భరిస్తారు. అది కాదు అసలే, అది రోడ్డు కింద పోయింది ఆల్రెడీ. వాళ్ళకు ఉన్నటువంటి భూమి అనేది రోడ్డు కింద ఉన్నది అంతే.
సో ఆయనకు ఇబ్బందులు గురి చేస్తున్నారంట.
ఆ ఇబ్బందులు
ఇంకా గ్రామం నుంచి అయితే చాలా మంది వచ్చారు.
ఒక్క నిమిషంలో కంప్లీట్.
నమస్తే, ఏం జరిగింది మీకు తెలిసిన వివరాలు ఏంటి?
నాకు తెలిసిన వరకు వాస్తవంగా వాళ్ళే కొన్నారు భూమి. సంపత్తి తండ్రి కొన్నారు గడ్డం మల్లయ్య. కొన్నాక రెండు మూడు ఏళ్ళు చేసుకున్నాక మళ్ళీ కొడుకు అమ్మిండు. అట్ట చేసి
గిఫ్ట్ డీడే చేస్తారు
ఇచ్చిండు. ఇచ్చిన కాంచెలు వీళ్ళే దున్నుకుంటారు, బావి తగ్గిండు. ఇక అంతలో కొద్ది రోజుల వరకు టవర్లు వేసుకున్నారు. ఇక ఆయనే దొంగది కాదు అస్సలే దొంగగా కొన కొన
తనది అనుకున్నప్పుడు ఏదైనా చేసుకోవచ్చు, ఆరోపణలో నిజాయితీ లేదంటారు.
దొంగతనంగా కొనలే, న్యాయంగా కొనడు మాకెరక.
సో
ఊరిని మొత్తం చెక్ చేసుకో.
ఓకే, సో ఇదే విషయం అంటే ఏదైతే తప్పుడు పత్రాలు సృష్టించాడు అనే మాట వాస్తవం కాదు అంటున్నారు. మీ పేరు ఏం పేరు?
పోసే.
ఏంటి మీరు ఏం చెప్పదలుచుకోండి, ఏం చెప్పడానికి వచ్చారు?
చూసిన కాను అయితే గడ్డం మళ్ళీ కొన్నాడు, కొడుకు పట్టా చేసిండు. ఇక పొల్లగాళ్ళు వచ్చేది మాకు తెలియదు కానీ టవర్ వేపించుకున్నాడు. టవర్ కాను వాళ్ళు మరి
అంటే గడ్డం మల్లయ్య కొన్నమాట వాస్తవం.
మళ్ళీ కొన్నది చాలా రోజులు, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోయింది ఆయన.
ఓకే,
అందుకొరకే ఆయన ఆరోపణలు చేసేది మంచిది కాదు. వాళ్ళు ఏదైనా ఉంటే ఊళ్ళో
సో
పక్క పండి
ఏదైతే ఆరో ఆరోపణలు కాదు అంటున్నారు.
పక్క గట్టి గట్టి కలిసి
పక్క పాయింటే సార్.
ఆ అదే గెట్టు పక్క మీది గె- గెట్టు పక్కన
టవర్ కొంటే ఉంటాడు, టవర్ కొంటే ఉంటాడు.
ఇంత టైం
ఏంటి మరి జరిగిన జరిగిన దానికి అది వాళ్ళు చెప్పేది నిజమా లేదంటే ఏంటి అది?
వాళ్ళు గడ్డమల్లే తప్పకుండా కొన్నాడు సార్.
ఉమ్,
వాళ్ళదే భూమి, వాళ్ళది వరకు నాకు గండే వాళ్ళే ఆ భూమి వాళ్ళు.
ఉమ్,
నేను నాకు ఎరుకున్న కానీ వీళ్ళు దున్నుకుంటారు.
ఓకే, అంటే పక్కకున్న మీకే కనబడలేదు. ఓకే, అంటే వీళ్ళు కొన్నమాట వాస్తవం మరి ఆ సమయంలో?
నాకు వాళ్ళు తెలియదు తెలియదు. కొన్నదే వాస్తవం, కొన్నదే.
సో ఇది విషయం, ఎందుకంటే గ్రామస్తులు అనేక మంది కూడా చెప్తున్నారు.
రైట్
రోడ్డు ఉంటాడు, మంగళ షాప్ పెట్టుకోడు.
మేము మంగళ షాపు డబ్బా, మాది మంగళ డబ్బా.
ఓకే
అవి ముప్పై ఇప్పుడు వాళ్ళు నేను ఆడున్న కాంచెలు వాళ్ళే దుంతారు, వేరే వాళ్ళు ఎవరు రాలే. ఈ మధ్యనే ఇది లేచి వేరే వాళ్ళు ఈ రెండు మూడు ఏళ్ళ సంది ఆయన తిప్పలు పెడతారు.
ధరణి కాగితాలు స్టార్ట్
ఓకే ఓకే, అంటే వాళ్ళు కొన్నమాట వాస్తవం.
రెండు వేల ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయింది.
ఏ కొన్నది వాస్తవం.
కొన్నది కొనంది మాత్రం ఎవరు భూమి మీకు రానుతున్నారు.
రైట్ రైట్
కనుకో కలిగేమో నువ్వు ఒక్క వాయిస్ ఇచ్చు
సో ఇది వివరాలు. ఆ పర్లేదన్నా,
సరిపోతుంది.
సరే.
చాలా ఇదే గ్రామం నుంచి దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ అంటే ఒక ముప్పై మంది వరకు ఆయనకు సపోర్ట్ గా వచ్చారు.
మన
నిన్న ఏదైతే వార్త వచ్చిందో అందులో నిజానికి సత్యం లేదు సార్, జరిగింది ఇది అని చెప్పడానికి అయితే వచ్చారు. నమస్తే అన్న, మీ పేరేంటి,
అన్న, నా పేరు కనక అద్దెనకడ.
ఏంటి ఏం జరిగింది, ఏం చెప్పడానికి వచ్చారు?
నాకు తెలిసి చిన్నప్పటి నుంచి మేము ఆడ అప్పుడు నీళ్ళ కరువు బాగుండే, మేము పిల్లలు అప్పుడు వీళ్ళు కరెంట్ మోటార్ పెట్టేది, మేము పోయి స్నానాలు చేసేది.
ఉమ్,
అప్పటికి గడ్డ సంపద ఆడు ఇట్లా వ్యవసాయం చేస్తున్నాడు. అప్పటి నుంచి మాకు తెలిసి వీళ్ళది భూమి ఉన్నది అనేది మాత్రం మాకు అది నిజం తెలుసు. అయితే ఇప్పుడు వీళ్ళు ఈ మధ్యలో ఈమె వాళ్ళ తరపున వాళ్ళ బిడ్డ ఎవరో వచ్చి ఇట్లా చేస్తాను అని చెప్పి ఇది చెప్పుకుంటూ అది చేస్తే, అరే నీకు అయితే అన్ని ఉన్నాయి కదరా, ఆమెకి ఏమన్నా ఉంటే ప్రూఫ్ చూసుకొని కోర్టుకు పోయింది కదా, కోర్టులో చూసుకుంటే ఆమెకైతే ఆమెకి విడిచిపెట్టు, నీకైతే నువ్వు తీసుకో అని చెప్పడం జరిగింది. వాస్తవంగా మాత్రం నాకు తెలిసిన, నాకు వదిలి నేను ఫిఫ్టీ సిక్స్ దాకా ఉంటాను, నాకు తెలిసిన విషయం లేదు.
అంటే వీళ్ళు కొన్న మాట వాస్తవమేనా?
ఉన్నది వాస్తవమే, వాళ్ళు వ్యవసాయం చేసేది వాస్తవమే, దున్నేది వాస్తవమే. దానిలో టవర్లు పడి ఇప్పుడు పది సంవత్సరాలు.
సో ఇది వివరాలు ఏంటంటే ఆ కొమ్మవరం గ్రామం నుంచి అయితే వాళ్ళు సంపత్తికి సపోర్ట్ గా లేదు, ఇది ఆయన గతంలో తీసుకున్నారు అని చెప్పి, ఎందుకంటే పెద్ద మనుషులు వీళ్ళంతా ఏజ్ లో పెద్దవాళ్ళు, ఆ రోజుల్లో చూసిన వాళ్ళు.
పక్క పక్క ఉంటాడు ఈయన కూడా.
సో అక్కడ ఏం జరిగింది అనేది స్థానికంగా ఉండి అక్కడ విషయాలు తెలుసు తెలిసిన వాళ్ళే వచ్చి చెప్పడం జరిగింది. సో ఇది విషయం ఏంటంటే తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల ఆ ఈ వీళ్ళు ఆయన గడ్డం సంపత్తి ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళని అసలు వాళ్ళ పిల్లలు ఎవరో కూడా మాకు తెలియదు, ఆ వీళ్ళు ఇట్లా ఆరోపణలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇది రియల్ స్టోరీ. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.